హాయ్ అండి, welcome to Lavanya randoms. ఇవాళ మనం Vaahini Fashions ఉన్నాము. Vaahini Fashions నుంచి అంటే రెగ్యులర్గా మీ కలెక్షన్స్ చూపిస్తూనే ఉంటాను. ఎవ్రీ వీక్ రిలీజ్ అవుతూనే ఉంటాయి. అండ్ ఈసారి వచ్చేసి ఇవాళ video లో కంప్లీట్గా న్యూ కలెక్షన్స్, ఒక్కటి కూడా రిపీటెడ్గా లేదు. అండ్ ఈ వెరైటీ అంతా బోనాల్ స్పెషల్, బోనాల కోసమే స్పెషల్గా తెప్పించారు. వీటిలో వచ్చేసి ఇలా చూస్తున్నారు కదా, హాఫ్ sarees ఉన్నాయి. అండ్ ఆన్లైన్లో ఎంతో ట్రెండ్ అవుతున్న మల్ frocks, జ్యువెల్ షేడ్లో, సింగిల్ షేడ్లో అసలు వాటికైతే మామూలు క్రేజ్ రాలేదు. అండ్ అవన్నీ వాళ్ళు నేను మీకు చూపించబోతున్నాను వెరీ వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో. ఇదంతా హ్యాండ్ స్టాక్. మీకు ఆన్లైన్లో ఏదో పిక్చర్ చూపించి రిఫరెన్స్ పిక్ ఎవరో వేసుకున్న చూపించి ఇంతకే అని అయితే కాదు. క్లియర్గా ఫ్యాబ్రిక్ చూపిస్తున్నాము, డిజైన్ దగ్గర నుంచి చూపిస్తాము. నచ్చిందైతే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఏ క్వాలిటీ చూపిస్తున్నామో ఆ క్వాలిటీ వస్తుందండి. అండ్ ప్రైజెస్ అనేవి మీకు యాజ్ it is ఆ ఫ్యాబ్రిక్ని బట్టి క్వాలిటీని బట్టే ఉంటుంది. మీకు ఐదు వందలకి డ్రెస్ వచ్చింది అంటే ఆ క్వాలిటీ అంతే ఉంటుంది. ఒకసారి రెండు సార్లే వేసుకోగలరు. అదే రెండు వేలు లేదా వెయ్యి రూపాయలు పెట్టి కొన్నారంటే అది మీరు ఒక ఫైవ్ టైమ్స్ సిక్స్ టైమ్స్ అను ఇంకా డ్యూరబిలిటీ ఉంటుంది. షేడ్ అవ్వడం కానీ లేదంటే చిరిగిపోవడం కానీ ఇలాంటి కంప్లైంట్స్ ఏమీ ఉండవు. క్వాలిటీలో అక్కడే డిఫరెన్స్ వస్తుంది. అందుకే ప్రైస్ కూడా వేరీ అవుతుంది. కొనే వాళ్ళు కూడా గమనించుకోండి అది. సో ఇది వచ్చేసి ఆన్లైన్ boutique అండి. మీకు బట్ క్లియర్గా చూపిస్తాను ఐటమ్స్ అంతా. ఆన్లైన్లోనే డెలివరీ చేస్తారు, మీ ఇంటికి పార్సల్ వచ్చేస్తుంది ఎక్కడ ఉంటారో అక్కడికి. బోనాల్ స్పెషల్గా ప్రైజెస్ కూడా ఇంకా డ్రాప్ చేసి ఉన్నారు ఫ్రెష్ పీసెస్ మీద కూడాను. స్టార్ట్ చేద్దాం ఇంకా. ఫస్ట్లీ అండి మంచి రాయల్ బ్లూ, రాయల్ బ్లూ కన్నా కానీ పర్పుల్ కలర్ విత్ గ్రీన్ కాంబినేషన్లో ఫుల్లీ స్టిచ్డ్ హాఫ్ శారీ. ఇది మగ్గం వర్క్ లుక్లో వస్తుందండి. ఇదంతా మగ్గం వర్క్. మగ్గం వర్క్ అనేది అందరూ ఎఫోర్డ్ చెయ్యలేరు కాబట్టి మగ్గం వర్క్ లుక్లోనే ఎంబ్రాయిడరీ చేసి ఇచ్చారు. నెక్ ఇది ఫ్రంట్ నెక్ అండి, ఇది బ్యాక్ నెక్ వస్తుంది. సేమ్ చూడగానే అక్కడ నుంచి ఒక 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 రెండు మూడు అడుగులు దూరం నుంచి చూసాము అంటే మగ్గం వర్క్ లానే కనిపిస్తుంది అది. అట్లా బ్యాక్ అండ్ ఫ్రంట్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్కి కూడా వర్క్. ఇది లెహెంగా గ్రీన్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో ఫుల్లీ స్టిచ్డ్ ఐటమ్. మీకు ఇంకా ఎటువంటి stitching పే చేయాల్సిన అవసరం లేదు ఎక్స్ట్రా. మీరు దేనికి ఇంకా ఓన్లీ ఫిట్టింగ్ బ్లౌజ్ చేయించుకుంటే చాలు. దుప్పట సేమ్ కలర్లోనే దుప్పటా వస్తుంది. చాలా బాగుంది, బ్రైట్ షేడ్ కదా. సో బోనాలకి ఎవరైనా మనకు ఆడుతూ ఉంటారు, బోనాలు చేసుకునేటప్పుడు టెంపుల్స్కి వెళ్తూ ఉంటారు. సో ఇలాంటివి అయితే మాత్రం బడ్జెట్లో వచ్చేస్తాయి అండ్ గ్రాండ్గా కనిపిస్తాము. Price only eighteen ninety nine rupees అండి. ఇది ఫుల్ సెట్ వస్తుంది, fully stitched, eighteen ninety nine rupees మాత్రమే. ఇదే వెరైటీలో కంచిపట్టు, సెమీ కంచిపట్టు హాఫ్ సారీ సెట్ బ్లౌజ్ ఇలా వస్తుందండి. బ్లౌజ్కి కూడా యాజ్ it is మగ్గం వర్క్ చేసిన విధంగానే ఉంటుంది. ఇదంతా గోటపత్తి అండ్ జరీ.
చూపిస్తున్నాము క్లియర్గా. మళ్ళీ మీకు మగ్గం వర్క్ అని చెప్పి ఇది పంపించట్లేదండి, ఏదుందో అదే చెప్తున్నాను, అదే చూపిస్తున్నాను. కలర్ కూడా వైన్ విత్ పీచ్ కాంబినేషన్. ఇది ఫ్రంట్ మాత్రమే, బ్యాక్ కూడా యాజ్ it is వస్తుంది. నెక్ ప్యాటర్న్స్ కూడా మార్చారు. ఇది పాట్ నెక్, చాలా గ్రాండియర్గా ఉంటుంది వేసుకుంటే, యాజ్ it is Kanchi పట్టు. మీకు ఫర్ సపోజ్ ఈ బ్లౌజ్ వద్దు, మాకు మగ్గం వర్కే కావాలి అనుకుంటే సెట్ తీసుకోండి. దుప్పటా వస్తుంది, లెహెంగా వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ మీరు వేరే దాంతోనే రీప్లేస్ చేసుకోవచ్చు. ఇంత తక్కువలో వస్తున్నప్పుడు ఎందుకు మిస్ చేసుకోవడం చెప్పండి. సెట్ సెట్ అయినా మీరు విడిగా stitching చేయించుకుంటేనే పదిహేను వందలు తీసుకుంటున్నారు ఫ్యాబ్రిక్ కాకుండా. ఇంకా ఫ్యాబ్రిక్ బేసిక్ stitching తోనే మూడు వేలు అయిపోతుంది డ్రెస్, మూడు వేలు ప్లస్ అవుతుంది. ఇది two thousand one hundred rupees మొత్తం. ఇది చినాన్ ఫ్యాబ్ చిఫాన్ చినాన్ fabrics లో అండి, సారీ మజెంతా పింక్, సింగిల్ టోన్లో వస్తాయి ఇది, ఇంకా ఎటువంటి కలర్ కాంబినేషన్స్ కాదు. Pink colour fully zari, yoke part అంతా జరీలో వస్తుంది, కింద లెహెంగా కూడా జరీలో వస్తుంది. హ్యాండ్స్కి కానీ ఫుల్లీ అండి, చాలా బాగా వచ్చింది. ఇదేమో దుప్పట, దుప్పట కూడా self, complete half saree set. వీటికి మీకు ఏమైనా రిఫరెన్స్ పిక్స్ అలా కావాలన్నా షేర్ చేస్తారు. లుక్ గురించి మాత్రమే, మీకు ఈ రియల్ పిక్చర్ కావాలన్నా షేర్ చేస్తారు. ఇది ప్రైసింగ్ వచ్చేసరికి అండి,
Blue colour
price వచ్చేసరికి ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్లో వస్తుందండి. ఇది మంచి pink colour, magenta pink. Next colour ఇదేమో బ్లూ, పర్పుల్ కలర్, బ్లూ అనే కన్నా పర్పుల్ అని చెప్పచ్చు. సేమ్ కాంబినేషన్, కలర్ మాత్రం మారుతుంది. most trending అండి ఇవన్నీ కూడా ఆన్లైన్లో most trending. మీకు ఏదో పిక్ పంపించి దాని వరకే sale చేస్తున్నాం అంటారు, కానీ మనం ఇక్కడ హ్యాండ్ స్టాక్ కూడా చూపిస్తున్నాము. Fifteen ninety nine rupees. So ఇవి ఇక స్టార్ట్ అవుతున్నాయి. మంచి మల్మల్ కాటన్ frocks అనమాట. most trending ఇవైతే, ఎంత డిమాండ్ వచ్చిందో, ఎంత క్రేజ్ వచ్చిందో, ఎక్కలేని డిమాండ్ వచ్చింది వీటికైతే. ఎవరి దగ్గర చూసినా, ఏ boutique వాళ్ళ దగ్గర చూసినా కూడా ఇవే. ఇవేంటంటే ఇలా మనకి షేడెడ్ frocks వస్తాయండి. అండ్ నెక్ ప్యాటర్న్స్ దగ్గర ప్యూర్ the మగ్గం వర్క్. మీరు ఒక్కసారి చూసుకోండి ఆ డీటెయిలింగ్ అంతా చాలా చాలా బాగుంది. ఇది ఒక అక్వేరియం థీమ్తో వచ్చింది అనమాట. బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్లో షేడెడ్ ఫ్రాక్. హ్యాండ్స్ కూడా హైలైట్ వీటికి. నార్మల్ హ్యాండ్స్ షార్ట్ స్లీవ్స్ అన్న ఎల్బోనో త్రీ బై ఫోర్త్ అనో రావు. ఇది మనకి స్ప్రెడ్ అయిపోతుందండి హ్యాండ్ అంతా కూడా ఇలా వేసుకుంటే. ఒక మర్మేడ్కి ఉంటుంది కదా, అలా వస్తుంది హ్యాండ్స్ అయితే. చాలా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు ఫ్రాక్. ప్రైస్ వచ్చేసరికి ఇది thousand ninety nine మాత్రమేనండి.
thousand
ఇది థౌజండ్ నైంటీ నైన్లో ఇంత బ్యూటిఫుల్ వెరైటీ వస్తుంది, మిస్ చేసుకోవద్దు. వీటిలో ఇంకా సింగిల్ టోన్లో ఉన్నాయి, డబల్ టోన్లో ఉన్నాయి, మగ్గం వర్క్ మారిన ఉన్నాయి, అన్నీ చాలా ఉన్నాయి. ఇది ఇంకొక వెరైటీ, అసలు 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 మిస్ చేసుకోవద్దండి. ఈ వర్క్కే పెట్టచ్చు. మీరు ఇప్పుడు పెట్టే ప్రైస్ ఈ వర్క్ ఒక్కదానికి పెట్టచ్చు. హ్యాండ్ వర్క్ వస్తుంది విత్ కర్దానా డీటెయిలింగ్. అండ్ ఈ ఫ్రిల్స్ కూడా చాలా చిన్న చిన్నగా తీసుకున్నారు. యాజ్ it is బొటిక్లో స్టిచ్ చేసిన పీస్ లాగానే ఉంటుంది. అది ఇది పక్కన పెడితే ఏది బొటిక్లో స్టిచ్ చేసిందో కూడా గుర్తుపట్టలేము. అండ్ వీటికి లోపల లైనింగ్తో సహా వస్తుందండి. ఇట్లా మల్ కాటన్. ప్రైస్ని బట్టే మీకు క్వాలిటీ ఉంటుందండి, అది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. Next variety white and cream combination. వీటికి స్లీవ్స్ మళ్ళీ ఈ విధంగా చిన్నగా తీసుకున్నారు, ఫ్రిల్స్ ఇచ్చేసి. కింద ఇంకొక కలర్ ఫ్రిల్ యాడ్ చేశారు. ఒకసారి యోక్ చూడండి, ఇదంతా యోక్ పార్ట్. హ్యాండ్ వర్కే, not work ఇచ్చారు. చాలా క్యూట్ ఉంది అసలు. టీన్స్ దగ్గర నుంచి ఎవరైనా వేసుకోవచ్చు. కింద ఫ్లేర్ మాత్రం పింక్ కలర్తో ఇచ్చారు. బ్యాక్ కూడా అదే కలర్తో వస్తుంది డీటెయిలింగ్. ఇవన్నీ థౌజండ్ నైంటీ నైన్ ఓన్లీ. ఇది వచ్చేసి ఇంకొక హాఫ్ సారీ అండి, చెక్స్ మోడల్. చెప్పాను కదా స్టార్టింగ్లోనే మీకు ఇవాళ చూపించేవన్నీ న్యూ వెరైటీనే అని. ఇది బ్లౌజ్ కూడా హాఫ్ బ్లౌజ్ లాగా వస్తుంది. అంటే లెహెంగా పట్టుపావడాకి ఎలా వస్తుందో కొంచెం లెందీ బ్లౌజ్, శారీ బ్లౌజ్ లాగా రాదు. విత్ కప్స్, బ్యాక్ పై నెక్ వస్తుంది. త్రీ బై ఫోర్ స్లీవ్స్ అండి. కొంచెం పట్టు లుక్లోనే చెక్స్ మోడల్. కలర్ వచ్చేసి పీచ్ అండ్ వైన్. ఇది బ్లౌజ్ అండ్ ఇది దుప్పట. మొత్తం సెట్ కలిపే నేను ప్రైస్ చెప్తున్నాను. అండ్ ఆన్లైన్ డెలివరీ ఉంటుందండి. పోస్టల్ అయితే పోస్టల్, డిటీడీసీ అయితే డిటీడీసీ చేస్తారు. మీకు ఏది మీ విలేజ్కి కానీ మీ ఏరియాకి ఏది వస్తుందో అది. Only price fifteen ninety nine rupees అండి, fully stitched item. So Hyderabad వాళ్ళకి విత్ ఇన్ టూ త్రీ డేస్లోనే డెలివరీ అయిపోతుంది మీరు ఆర్డర్ చేసినట్లయితే. అండ్ దీంట్లోనే ఇంకొక కలర్ కూడా ఉంది, నావీ బ్లూకి గ్రీన్ కాంబినేషన్. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే dresses వచ్చేసి. బోనాలకండి, ఎక్స్క్లూజివ్గా బోనాలకి, శ్రావణ మాసానికి ఇంకా మళ్ళీ వేరే కలెక్షన్స్ వస్తాయి లేండి. అప్పటి వరకు వెయిట్ చేయొద్దు, అప్పుడు కొనుక్కుందాం లేండి అని, అప్పుడు మళ్ళీ వేరే వస్తాయి. ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్లోనే ఫుల్లీ స్టిచ్డ్ లెహెంగా. ఇవి ఇంకొక వెరైటీ, ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ ఉంటుంది. ఇది కూడా కొంచెం లెందీ బ్లౌజే. యోక్ వరకు బాగా హైలైట్ చేశారు. It side it side work అంతా, హ్యాండ్స్కి కూడా వస్తుంది work, front and back. Lehenga cream షేడ్లో, దుప్పటా కూడా మనకి అలానే వస్తుంది. ఇదండి. ఇది కొంచెం ఫ్యాబ్రిక్ డిఫరెంట్, నార్మల్గా చినాన్ అనో లేకపోతే కాటన్ అనో ఇంకొకటో ఇంకొకటో కాదు, కొంచెం క్రేప్ ఫీల్లో ఉంటుంది. ఇది pricing only fifteen ninety nine rupees. ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. కంప్లీట్ సెట్ ఇదండి, ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్లోనే వచ్చేస్తుంది.
సో ఇవి ఇంకొక వెరైటీ మల్ కాటన్స్లోనే. ఫస్ట్ ఒక సెట్ చూసాం కదా, ఇది ఇంకో సెట్. ఇది వచ్చేసి pink colour, pink light and dark pink కాంబినేషన్లో ఇచ్చారు. యోక్ వచ్చేసరికి అదే కాంబినేషన్లో మగ్గం వర్క్ తీసుకున్నారండి. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా ఓపెన్ స్లీవ్స్ ఇలా స్ప్రెడ్ అవుతాయి. క్యూట్ త్రీ ఎంఎం నెక్ ఇచ్చారు. బ్యాక్ కూడా మనకి అదే నెక్ లాగా వస్తుందండి, ఇట్లా త్రీ ఎంఎం నెక్. ప్రైస్ ఇది వచ్చేసి థౌజండ్ నైంటీ నైన్ మాత్రమే. ఇది కూడా ఇంకొక వెరైటీ అండి. ఇది వచ్చేసరికి మనకి గ్రీన్ గ్రీన్ అండ్ పీచ్ కాంబినేషన్లో ఫ్రంట్ వరకు కాపర్ జరీ, కాపర్ కర్దానాస్ అండ్ పింక్ కర్దానాస్ థ్రెడ్ తోటి ఇచ్చారు. చిన్నగా ఫ్రిల్స్ తీసుకున్నారు. అండ్ పీచ్ కాంబినేషన్లో షేడెడ్ ఫ్రాక్, షార్ట్ స్లీవ్స్, హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుందండి. ఇది కూడా price only thousand ninety nine rupees. చాలా బాగుంది. సో స్లీవ్స్ కొంచెం అలాంటివి కంఫర్టబుల్గా లేవు అనుకున్న వాళ్ళు ఇది తీసుకోవచ్చు. ఇది లెంత్ కూడా త్రీ బై ఫోర్త్ కన్నా ఇంకా కిందకే వస్తుంది. ఓన్లీ ఫ్రాక్ లాగైనా క్యారీ చేయొచ్చండి. లాంగ్ ఫ్రాక్ వస్తుంది అనమాట ఇది. సో ఇట్లా మనకి యోక్ అంతా కూడా నీట్గా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి, ఇది హాఫ్ సారీనే. ఇది కూడా ఫుల్లీ స్టిచ్డ్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్, జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. అండ్ పైథానీ బార్డర్ వస్తుంది. ఏవైతే లెహెంగాకి వచ్చిందో అదే బార్డర్ ఇక్కడ కూడా ఇచ్చేస్తారు. మంచి tomato pink colour. So teens teens దగ్గర నుంచి ఎవరైనా క్యారీ చేయొచ్చండి ఈ వెరైటీ మనం చూపించేది. సో ఇంట్లో నుంచే కదా ఏముందిలే అనుకోవద్దు, మంచి వెరైటీ ఇవి. ఈ ఈ frocks ఎక్కడైనా షాప్లో చూసారా ఇప్పుడు? సో అందుకని ఇది ప్రైస్ ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. టొమాటో పింక్ కలర్ కదా, దీంట్లో షేడ్స్ కూడా ఉన్నాయి. నేను మీకు అన్ని చూపిస్తాను one after one. Sixteen fifty. Navy blue colour, ఇది వచ్చేసి dark navy blue, sixteen fifty rupees. ఏదైనా తీసుకోండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. హైదరాబాద్ వాళ్ళకి టూ డేస్లోనే డెలివరీ అయిపోతుంది. ఒక బోనల్ అనే కాదు, మీకు ఏదైనా స్పెషల్ అకేషన్ ఉంది అనుకుంటే తీసేసుకోవచ్చు. ఇలా వస్తుంది. ఇది వైన్ షేడ్లో అండి. ఫుల్ సెట్, ఇంకా మీ stitching ఏమీ చేయించాల్సిన అవసరం లేదు. బ్లౌజ్ ఒక్కటి మీ ఫిట్టింగ్ చేయించుకుంటే చాలు. వైన్ షేడ్లో ఇది వచ్చేసి జార్జెట్లో అండి. మనకి ఇవి కాటన్స్లోనో వేరే వాటిలో చూసుంటారు కానీ ఇది వచ్చేసి జార్జెట్లోనే pure georgette long length frock. Yoke అంతా బటర్ఫ్లై డిజైన్ ఇచ్చారు with short sleeves. Rough and tough use చేసుకోవచ్చు. మల్ కాటన్స్ అయితే కొంచెం ఆలోచించాలి వాషింగ్ అయినా మెయింటెనెన్స్కి అయినా. ఇవైతే మీరు ఇంకా సెకండ్ థాట్ లేకుండా తీసుకోవచ్చు. ప్రైస్ కూడాను తక్కువగానే ఉంటుందండి, జార్జెట్ మీదే కాబట్టి. Price only thousand ninety nine rupees. ఇది కూడా బ్యాక్ మనకి ఈ విధంగా వస్తుంది, round neck, thousand ninety nine మాత్రమే. ఇది దీంట్లోనే ఇంకొక shade maroon, thousand ninety nine rupees.
అండ్ ఈ ఫ్రాక్ వచ్చేసి ఆనియన్ పింక్లో ఆల్ ఓవర్ సీక్వెన్స్, పైనుంచి కింద వరకు, అది కూడా ఫాయిల్ సీక్వెన్స్. అండ్ హ్యాండ్స్కి కూడా వస్తుందండి. చాలా గ్రాండియర్ ఉంటుంది వేసుకుంటే మాత్రం చూసే కన్నా. అండ్ బ్యాక్ డీప్ ఇచ్చారు, చాలా డీప్ ఉంటుంది. ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, దుప్పటాతో పాటు boutique stitching ఇది. ఇలా కలర్స్ అయితే ఈసారి అన్నీ కూడా కొత్తగానే ఉన్నాయి. ఫ్రెండ్స్కి కానీ ఒక్కసారి షేర్ చేయండి, వాళ్ళు ఎవరైనా shopping కి వెళ్ళాలి అనుకుంటే ఒకసారి video చూసి ఆ తర్వాత వెళ్ళమని చెప్పండి. ఈ కలెక్షన్ అయితే దొరకదు, అది challenge. Pricing only fourteen ninety nine rupees. ఈ ఫ్రాక్ అండి, ఈ ఫ్రాక్ చూసే ఉంటారు ఆన్లైన్లో మీరు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పింక్ విత్ మజంతా పింక్ కలర్కి రెడ్ కాంబినేషన్లో ఇచ్చారు, Orange అనమాట, bright orange colour.
Orange.
And neck work చూసారా, ఇది కూడా మరీ మరి ఇక్కడ వరకు వచ్చేస్తుంది, ఫుల్ కవర్ అయిపోయేలాగా చాలా నీట్గా ఉంటుంది. హ్యాండ్స్ ఇవి వచ్చాయి, షేడ్స్ టూ షేడెడ్లో frock, eleven ninety nine only. ఇది చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి మెయింటెనెన్స్ కొంచెం చేసుకుంటూ ఉంటే మాత్రం ఫ్రాక్ చాలా బాగుంటుంది ఎప్పటికైనా. ఇది వన్ మోర్ ఫిష్ నెక్లో ఇచ్చారు. ఇదైతే మాత్రం భలే ఉంది, హ్యాండ్స్కి ఈ నెక్కి సూపర్ క్యూట్గా. అండ్ ఇక్కడ వరకు ఇచ్చారండి వర్క్, రిమైనింగ్ అంతా ఫ్రిల్స్ వచ్చేస్తాయి. Pure cotton, thousand ninety nine మాత్రమే ఇది. దీంట్లోనే ఇంకొక కలర్ కూడా ఉంది, రెడ్, రెడ్ కాదు ఆరెంజ్ ఇది.
Single shade.
Top to bottom single షేడ్లో వస్తుంది, కొంచెం lengthy long frock,
Thousand.
thousand ninety nine అండి. ఈ టూ కూడా థౌజండ్ నైంటీ నైన్ రూపీస్కే. అండ్ ఇది వచ్చేసి పటోలా హాఫ్ శారీ. పటోలా అంటే ఫస్ట్ మనకు వచ్చేవి కదా డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, అది ఇది కొంచెం టిష్యూ మిక్స్లో వచ్చింది. లెహెంగా వరకు ఫుల్లీ స్టిచ్డ్ అండి, ఫుల్లీ స్టిచ్డ్ వచ్చేస్తుంది. అండ్ లోపల can can కూడా వచ్చింది దీనికి,
Lining can.
Lining and can can వస్తుంది. బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా, దుప్పటా కూడా మరూన్ కలర్లో ఇలా అండి. కాంబినేషన్ కూడా బాగుంది చూసేదానికి, మనకి వేసుకున్నా కూడా మంచి ట్రెడిషనల్గా అవుట్ఫిట్, ఫెస్టివల్ లుక్ వచ్చేస్తుంది, ఫెస్టివ్ వైబ్ వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసరికి sixteen fifty rupees. Fresh stock అండి, ఇంకా ఎవరి దగ్గర కూడా రిలీజ్ అవ్వలేదు ఈ ఐటమ్స్ అన్నీ. మల్ కాటన్స్లో వైట్ క్రీమ్ కాంబినేషన్, ఇది ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్ కాదు. ఇందాక చూసినవన్నీ మగ్గం వర్కే, ఇది మాత్రం ఎంబ్రాయిడరీ. హ్యాండ్స్ కూడా షార్ట్ వచ్చాయి, కింద ఫ్రిల్ వస్తుంది.
Nine.
Nine fifty only. ఇది ఎల్లో కలర్ అండి. ఈ డ్రెస్ కూడా ఎంత ట్రెండ్ అవుతుందో చూస్తున్నట్లయితే ఇదంతా యోగ్ పాట్ అనమాట, మనకి నీట్గా ఇచ్చారు. Bright yellow, lemon yellow, elbow sleeves. ఇదైతే బ్యాక్ డోరీస్ వచ్చాయి ఇలా కట్టుకోవడానికి. లాంగ్ ఫ్రాక్ మల్ కాటన్లోనే అండి ఇది, ఫుల్ లెంత్ ఫుల్ లెంత్ వచ్చేస్తుంది. ప్రైస్ ఇది Thousand ninety nine మాత్రమే.
Thousand nine.
హార్ట్ షేప్లో ఖాదీ కాటన్లో ఫ్రాక్. సో ఇది మనకి లాస్ట్ video లో కూడా ఉందండి. సో ఇంకా ఎవరైనా తీసుకోకపోయి ఉంటే తీసేసుకోండి, ప్రైస్ కూడా తక్కువే. ఎంత ఇది?
Five ninety nine.
Price only five ninety nine అండి, చాలా తక్కువ. సో ఈ క్యారీ చేయొచ్చు మనకి ఆఫీసెస్కి లాగా అలా బయటికి వెళ్ళేటప్పుడు సింపుల్గా. దాంట్లోనే ఇంకొక కలర్, బ్యాక్గ్రౌండ్ సేమే, హార్ట్ షేప్ మాత్రమే మారుతుంది. ఇంకొకటి చినాన్లో హాఫ్ సారీ ఎలిఫెంట్ డిజైన్ ఇది. లెహంగా ఇలా వస్తుంది విత్ ట్రీ షేప్ మధ్యలో. ఇదంతా జరీ ఎంబ్రాయిడరీ అండి. బ్లౌజ్.
కలర్స్ ఉన్నాయి, వాట్సాప్లో మెసేజ్ చేయండి.
సో వీటిలో కలర్స్ అవైలబుల్గా ఉంటే మీరు ఒకసారి మెసేజ్ చేయొచ్చు వాట్సాప్లో. ఈ డిజైన్లో కలర్స్ కావాలి అని అడిగితే మీకు అవన్నీ షేర్ చేస్తారండి. ఇది వచ్చేసరికి దుప్పట్ట ఇట్లా. ప్రైసింగ్ వచ్చేసి Fourteen fifty only.
fourteen.
Colours గురించి మెసేజ్ వచ్చేసి మనకి టిష్యూలో వస్తాయండి.
ఇది చేయండి.
టిష్యూ హాఫ్ sarees అనమాట. మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేస్తూనే ఉన్నారు, అంత డిమాండ్ ఉంది ఇప్పుడు వీటికైతే. లుక్ బాగుంటుంది, ప్రైస్ తక్కువలో వస్తుంది కాబట్టి చాలా మంది తీసుకుంటున్నారు. దట్టు ఇంకా ఫుల్లీ స్టిచ్డ్ కదా, మళ్ళీ టైలర్ దగ్గరికి వెళ్ళాలి, ఈ ఇష్యూస్ ఏం లేవు. బ్లౌజ్ ఫుల్లీ ఇలా వస్తుంది with cut work hands, cut work border తోటి. అండ్ లెహెంగా కూడాను ఈ విధంగానే ఉంటుంది. కింద కట్ వర్క్ బార్డర్ వస్తుందండి, ఫుల్లీ టిష్యూ. కింద పైతానీ బార్డర్ అండ్ మధ్యలో అంతా బుటీస్ సిల్వర్ జరీలో, అది కూడాను. పౌడర్ బ్లూకి పింక్ కాంబినేషన్, దుప్పటా కాంట్రాస్ట్లో వస్తుంది. ఇలా chinon dupatta with cut work two sides. Complete set ఇదండి, ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. బిలో టూ థౌజండే మనకి video లో కలెక్షన్స్ అన్నీ ఉంటాయి. That most trending collections. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంది, pink with green combination. Pink అంటే ఆనియన్ పింక్ అండి ఇది. ఇలా వస్తుంది. ఇది కూడా eighteen fifty rupees. Just seven ninety nine రూపీస్లోనే మనకి జార్జెట్ ఫ్రాక్ ఇది. జార్జెట్ సింగిల్ ఫ్రాక్ అండి. సో ఎలా అయినా సరే వేసుకోవచ్చు, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. దాని మీద అంతా లైట్ గోల్డెన్ కలర్ తోటి ఎంబ్రాయిడరీ ఇచ్చారు. హ్యాండ్స్ ఎల్బో వరకే వస్తాయి, కిందంతా ప్లెయిన్ అనమాట. సింగిల్ అలా బయటకు వెళ్ళేటప్పుడు కానీ ఫ్రాక్ కంఫర్టబుల్గా ఫ్రీగా ఉంటుంది వేసుకుని వెళ్తే. సెవెన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే.